హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఫుల్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ రెండు శారీస్తో నేను పావడాస్ని అయితే కట్ చేశాను. మీకైతే ఎలా కట్ చేసుకోవాలి ఐడియా అయితే ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెండు శారీస్తో రెండు పావడాస్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ రెండు బార్డర్స్ వచ్చేలా పావడానైతే డిజైన్ చేస్తున్నాను. నేనైతే ఆల్రెడీ బాడీ పావడా అనమాట కట్ చేసాను. కానీ ఎలా కట్ చేసుకోవాలి, 3 నుంచి 6 సంవత్సరాల పాప వరకు ఈ పావడా అనేది వస్తుంది. కట్ చేసిన మెజర్మెంట్స్ అయితే ఒకసారి చెప్తాను చూడండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ ఉంది, అంటే 8 ఇంచెస్ తీసుకున్నాను. అంటే కరెక్ట్గా కాదు, బాగా లూజ్గా వేసుకుంటారు కదా చిన్నపిల్లలు, కొంచెం లూజ్ అయినా పర్వాలేదు కానీ టైట్ మాత్రం కాకూడదు. అలాగే ఖర్చుతో సహా బాడీ పొడవు 10 ఇంచెస్ ఇచ్చాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ ఇచ్చాను. ఆర్మ్ హోల్ డౌన్ 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ కాకుండా ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ 1 ఇంచు వరకు ఖర్చు ఎక్స్ట్రా తీసుకున్నాను బ్యాక్ పార్ట్ కంటే, ఎందుకంటే ఒకేసారి ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుంటాం. ఇలా ఈ body back part front part అయితే రెడీ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున పావడాకి కాటన్ లైనింగే కావాలన్నారు, అందువల్ల ఇలా కాటన్ లైనింగ్ని క్రాస్గా లైనింగ్ పొడవు వచ్చేసి 20 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుతో సహా వెడల్పు వచ్చేసి మీకు ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవచ్చు. ఒకవేళ నడుము కొంచెం పెద్దదిగా ఉందంటే అక్కడక్కడ చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా పై వైపున బాడీని క్రింది వైపున లైనింగ్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ చిన్న పాప కాబట్టి 1.5 లేదా 2 మీటర్ల క్లాత్ అయితే సరిపోతుంది. ఈ 2 మీటర్ల క్లాత్ని ఇలా నీట్గా మనకి ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్కి కట్ చేసుకుని పై వైపున ఇక్కడ శారీ ఇచ్చారు కాబట్టి పై వైపున క్లాత్ని కట్ చేసి క్రింది వైపున ఒక్క బార్డర్ ఉంది కదా, పై వైపున బార్డర్ని కట్ చేశాను. ఆ బార్డర్ని ఇక్కడ ప్లేస్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ప్లేస్ చేసి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాము అంటే పెద్ద బార్డర్ లాగా ఉంటుంది. అలాగే పావడా లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పావడ పొడవు ఎంతైతే కావాలో అంత పొడవు తీసుకుని మధ్యలో పట్టి అంటారు కదా, ప్లేట్ అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అంటారు. చిన్న పిల్లలు కదా, హైట్ పెరిగినప్పుడు మధ్యలో మనం కొంచెం ఒక పట్టీలాగా స్టిచ్ చేసాము అంటే పట్టీని విప్పారు అంటే ఈ పావడ పొడవు అనేది ఎక్కువ వస్తుంది అనమాట. 3 సంవత్సరాల పాప కాబట్టి ఒక 6-7 సంవత్సరాల వరకు యూజ్ అయ్యేలా మధ్యలో ఒక పట్టీలాగా స్టిచ్ చేయమన్నారు. ఆ పట్టీ కోసం 5 ఇంచెస్ పొడవు ఉండేలా నేను ఆల్రెడీ ప్లేస్ చేసి ఇలా క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. మధ్యలో పట్టీకి 5 ఇంచెస్, పావడ పొడవు ఎంత కావాలో పై వైపున క్రింది వైపున ఖర్చును వదిలేసి ఇలా నేను శారీని 2 మీటర్ల క్లాత్ అయితే తీసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక పావడాన్ని కూడా కట్ చేశాను. సేమ్ ఇలానే అనమాట. ఇలాగే బాడీ పొడవు అలాగే చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని నడుం లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా ఇచ్చాను. అలాగే లైనింగ్ని కూడా ఇలా కట్ చేశాను.
అర్థమైందా ఫ్రెండ్స్? ఎక్కువ ప్రిల్స్ని ప్లేస్ చేస్తే పొట్ట దగ్గర బాగా ఎత్తుగా వచ్చేస్తుంది, అలాగే గుచ్చుకుంటుంది కూడా. అందువల్ల ఇలా క్రాస్గా అంబ్రిల్లా షేప్లో కట్ చేశాను. అలాగే క్రింది వైపున పై వైపున కట్ చేసిన బార్డర్ని ఇలా ప్లేస్ చేసి మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, బార్డర్ పెద్దదిగా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు బార్డర్స్ని క్రింది వైపున ప్లేస్ చేసి ఇలా రెండు పావడాస్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఈ రెండు పావడాస్కి మ్యాచ్ అయ్యేలా ఫుల్ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ ఫుల్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఒకే వీడియోలో పోస్ట్ చేయొచ్చు, వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుందని నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను. అలాగే ఈ ఫుల్ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ వచ్చేలా డిజైన్ చేయమన్నారు. రెండు పావడాస్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నాను కాబట్టి పైపింగ్ కూడా సెల్ఫే ఇవ్వమన్నారు. మనకి ఆది బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఈ ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ 1.5 ఇంచెస్ వరకు లూజ్ ఇవ్వమన్నారు. బ్లౌజ్ పొడవు కూడా 1.5 లేదా 2 ఇంచెస్ పొడవు వచ్చేలా రెడీ చేయమన్నారు. అందువల్ల ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. అలాగే చెస్ట్ లూజ్ని కూడా ఇలా మెజర్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. అలాగే ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి లూజింగ్ 1.5 ఇంచెస్ లూజింగ్ ఇవ్వమన్నారు. అలాగే బ్లౌజ్ పొడవు 1.5 లేదా 2 ఇంచెస్ వరకు పొడవు ఇవ్వమన్నారు. నెక్స్ట్ ఇక్కడ పైపింగ్ చూసారా ఎలా ఇచ్చారో ఫినిషింగ్, కానీ మనం స్టిచ్ చేశాక ఫినిషింగ్ ఎలా ఉందో కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే ఇక్కడ బుట్ట అనేది పైకి లేచినట్టుగా లేదు, కొంచెం బుట్ట అనేది కొంచెం ఎత్తుగా పైకి లేచినట్టుగా కావాలి అని చెప్పారు. అందువల్ల వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ అన్నీ నోట్ చేసుకొని ఇప్పుడు ఈ ఫుల్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్ కోసం ఒరిజినల్ క్లాత్ 1 మీటర్, లైనింగ్ కూడా 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా full blouse అంటే, ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఫోల్డింగ్ మీద క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మనకి బ్లౌజ్ అనేది కొంచెం కూడా హెచ్చు తగ్గులు అస్సలు రాదు. ఇక్కడ వచ్చిన బ్లౌజ్ పొడవు కంటే 1.5 లేదా 2 ఇంచెస్ బ్లౌజ్ పొడవు ఇవ్వమన్నారు. అలాగే నడుం లూజ్ దగ్గర డ్రెస్కి కట్స్ ఇస్తాం కదా, అలా ఫుల్ బ్లౌజ్కి కూడా ఒక 3-3.5 ఇంచెస్ వరకు కట్స్ ఇస్తాం కదా, ఆ కట్స్ వెడల్పు కూడా కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేయమన్నారు. ఒకవేళ ఫ్యూచర్లో పాప కొంచెం లావ్ అయినప్పుడు ఆ కట్స్ దగ్గర కొంచెం ఓపెన్ చేసుకొని నడుం లూజుకి తగినట్టుగా కొంచెం మార్చుకునేలాగా కొంచెం లూజింగ్ ఎక్కువ ఇవ్వమన్నారు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12 ఇంచెస్ ఉంది, నేను 14.5 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ రాంగ్ సైడ్కి ప్లేస్ చేస్తున్నాను. అప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట మెజర్మెంట్స్ అనేది. షోల్డర్ దగ్గర ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి మనం చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి రెండో వైపు మనకి స్టిచ్ వరకు చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 13 ఇంచెస్ ఉంది.
నేనైతే 1 ఇంచ్ లూజ్ అయితే ఇస్తున్నాను. 1 లేదా 1.5 ఇంచెస్ వరకు లూజ్ ఇవ్వమన్నారు. నేను ఖర్చు 2 ఇంచెస్ వరకు ఇస్తాను కాబట్టి సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 14 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేసి చెక్ చేస్తే 5.5 ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ లూజ్ అయితే ఉంది. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ 5.5 ఇంచెస్ ఉంది. బ్లౌజ్కి క్రింది వైపున పట్టీ కూడా కొంచెం వెడల్పు వచ్చేలా మార్క్ చేస్తున్నారు. ఇక్కడ సన్నగా ఉంది కదా ఫోల్డింగ్ అనేది, కానీ నేను 1 లేదా 1.5 ఇంచెస్ వరకు ఫోల్డింగ్ కోసం ఖర్చు తీసుకుంటున్నాను. ఎందుకంటే పాప కొంచెం హైట్ వచ్చినప్పుడు ఈ ఫోల్డింగ్ని అడ్జస్ట్ చేసుకుంటే ఒక 1 ఇయర్ వరకు వస్తుంది. తర్వాత మనకి ఎట్లా బ్లౌజ్ పొడవు ఖర్చులు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. అందువల్ల ఇక్కడ ఫోల్డింగ్ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. మామూలుగా మన బ్లౌజ్ లాగా టైట్గా పిల్లలు వేసుకోరు, అలాగే కొంచెం లూజ్గానే వేసుకుంటారు. కాబట్టి మనకు వచ్చిన మెజర్మెంట్స్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఇచ్చినా ఇబ్బంది లేదు, కానీ టైట్గా స్టిచ్ వేయకూడదు, టైట్గా కట్ చేయకూడదు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున 1.5 ఇంచెస్, పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ కదా, నాలుగో భాగం 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ సైడ్ అంటే ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ ప్లేస్ చేసుకొని తెలుస్తుంది మనకి. నేనైతే ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో నడుం లూజ్ దగ్గర కూడా సేమ్ మార్కింగ్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మధ్యలో డాట్ని స్టిచ్ చేస్తాం కదా, అందువల్ల ఈ డాట్ కోసం 1 ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అందువల్ల ఈ సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు తీసుకుంటున్నాను. ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తాము చిన్నపిల్లలకి మధ్యలోకి, అందువల్ల ఈ డాట్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ కోసం ఎక్స్ట్రా ఖర్చు కావాలి అనుకుంటే ఇంకొక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చు అయితే ఇవ్వచ్చు. అందువల్ల నేను ఇక్కడ చెస్ట్ లూజ్ 7 ఇంచెస్ కదా, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను ఈ డాట్ కోసం. అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. నడుం లూజ్ దగ్గర ఇంత ఖర్చు అయితే అవసరం లేదు, నేనైతే ఇస్తున్నాను. ఫోల్డ్ చేసేటప్పుడు క్రింది వైపున కట్స్ వస్తాయి కదా, ఆ కట్స్ దగ్గర పట్టీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. మీకు పట్టీ పెద్దదిగా వచ్చినా పర్వాలేదు అంటే 2 ఇంచెస్ తీసుకోండి నడుం లూజ్ దగ్గర. పట్టీ ఇంత పెద్దదిగా వద్దు అంటే నడుం లూజ్ దగ్గర 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకోండి, సరిపోతుంది. ఇలా మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. నడుం లూజ్ దగ్గర మీకు పట్టీ వద్దు అంటే 2 ఇంచెస్ తీసేసి 1 ఇంచుకి నైస్గా పట్టీ చాలు అంటే నడుం లూజ్ దగ్గర మాత్రం 1 ఇంచు ఖర్చు తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 4.75 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నారు, కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. లోపల వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ స్టిప్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, మిగిలింది నెక్లోకి వస్తుంది. ఇక్కడ పావు ఇంచు ఖర్చునిచ్చాను. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. బ్లౌజ్ని స్టిచ్ చేశాక చూసారా, ఈ ప్రిల్స్ దగ్గర క్లాత్ అనేది ఎలా ఉందో, ఖర్చుని పై వైపుకే ఫోల్డ్ చేశారు. అంటే బాడీ సైడ్కి ఖర్చు అనేది ఇలా స్టిచ్ చేశారు. ఇలా స్టిచ్ చేయకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. చూసారా, ఖర్చు అనేది ఇలా లోపలికి టచ్ అయ్యేలా, అంటే బాడీ దగ్గర ఈ దారాలు వచ్చేలా స్టిచ్ వేశారు. పైపింగ్ కూడా చూసారా, ఇక్కడ ఖర్చుని ఫోల్డ్ చేయలేదు, ఊరికే పైపింగ్ని ప్లేస్ చేసి స్టిచ్ వేశారు. పై వైపుకేమో చాలా నీట్గా ఉంది, లోపల వైపునంతా దారాలు అనేది కనిపిస్తూ ఉంది. ఇలా రాకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఎలాంటి బ్లౌజ్నైనా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ నెక్ డీప్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేసి మనకి ఫ్రంట్ నెక్ డీప్ 3 ఇంచెస్ ఉంది, చూసారు కదా, ఇలా చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 3.5 ఇంచెస్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి 3 ఇంచెస్కి ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని పై వైపుకి ఒక పావు ఇంచు ఖర్చుని మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ బాక్స్ని డ్రా చేసి ఈ బాక్స్లో మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు నచ్చిన నెక్ని ప్లేస్ చేయమన్నారు, అందువల్ల నేనైతే స్టార్ నెక్ని కాకుండా ఇలా క్రింది వైపున ఒక 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకొని స్టార్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ని అయితే మార్క్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను. చూసారు, ఇలా అనమాట. ఇలా క్రాస్గా స్టార్ నెక్ షేప్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 4.5 లేదా 4.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. చంక డౌన్ వచ్చేసి 4.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా 5.5 ఇంచెస్ రావాలి. ఫస్ట్ అయితే చంక డౌన్ని నేను 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫుల్ షోల్డర్ 4.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకి కర్వ్డ్ స్కేల్ ఏం అవసరం లేదు, ఇలా క్రాస్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. చిన్న పిల్లల బ్లౌజే కాబట్టి కరెక్ట్గా చంక దగ్గర టైట్గా ఉండాల్సిన పని లేదు కాబట్టి ఇలా చంక రౌండ్ని డ్రా చేసి చెక్ చేసుకోవాలి. చూసారు, ఇలా చెక్ చేసినప్పుడు కరెక్ట్గా మనకి 5.5 ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే నాకైతే ఈ చంక లూజ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, అందువల్ల ఇలా పై వైపుకి కొంచెం మార్క్ చేసి చెక్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి చంక రౌండ్ అనేది 5.5 ఇంచెస్కి రావాలి, కానీ నాకు 6 ఇంచెస్ పైన వస్తుంది. అందువల్ల ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను.
అలాగే చంక డౌన్ ఎంత ఉందో కూడా చెక్ చేస్తున్నాను. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ మాత్రమే ఉంది. నేను 4.5 ఇంచెస్ చంక డౌన్ ఇచ్చాను కదా, అందువల్ల 4 ఇంచెస్కి పై వైపుకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని నీట్గా మార్క్ చేసి మళ్ళీ చెక్ చేసుకుందాం. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుందాము. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని ఒక్కసారి కొలుచుకోవాలి. కరెక్ట్గా 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. చిన్నపిల్లలే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కాబట్టి ఫోల్డింగ్ మీద కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్ సైడు హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చు తీసుకొని ఇక్కడ సేమ్ ఎలా అయితే మార్క్ చేసామో అలాగే మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ వేరే నెక్ కావాలి అంటే ఆ నెక్ని డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ 3 ఇంచెస్ ఉంది, బ్యాక్ నెక్ డీప్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసుకొని కోరాస్ దగ్గర నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ముందు వైపున 1 లేదా 1.25 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ను ఒక్కటే చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా మార్క్ చేశాను కదా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం 1 ఇంచు ఖర్చునిచ్చాను హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేనైతే పాట్ నెక్ని డ్రా చేస్తున్నాను. కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. పాట్ నెక్ అనేది చాలా చిన్నదిగా ఉంది కదా, నెక్ డీప్ అనేది ఈ డీప్లోనే పాట్ నెక్ షేప్ వచ్చేలా చిన్న నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు రౌండ్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ మీ ఇష్టం. ఇక్కడ కూడా డాట్స్ని స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ నెక్స్ దగ్గర అలాగే హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి స్లీవ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి వేరే క్లాత్ లేదు కాబట్టి ఈ గోల్డ్ కలర్ క్లాత్లోనే బాహుబలి స్లీవ్స్ని డిజైన్ చేస్తాను. పైపింగ్ కూడా సెల్ఫ్ పైపింగ్ అయితే ఇస్తున్నాను. ఈ రెండు పావడాస్ పైన వేసుకోవడానికి ఒకే బ్లౌజ్ కాబట్టి పైపింగ్ వేరే కలర్ తీసుకోకుండా ఈ గోల్డ్ కలర్తోనే పైపింగ్ని సెల్ఫ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కదా, సేమ్ అలానే బ్యాక్ పార్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి 1 ఇంచ్ అయితే ఖర్చునిచ్చాను. ఇక్కడ కూడా టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసి నెక్స్ట్ మనం లైనింగ్ మీద ఒరిజినల్ మీద కట్ చేద్దాం. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది. ఈ 6.5 ఇంచెస్లోనే మనకి క్రింది వైపున పట్టీ కోసం, పై వైపున పఫ్ కోసం తీసుకోవాలి. కరెక్ట్గా 6.5 ఇంచెస్లో క్రింది వైపున పట్టీ కోసం 3 లేదా 3.5 ఇంచెస్ తీసుకోవచ్చు. అలాగే పై వైపున బుట్ట కోసం 4 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే హ్యాండ్ని ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలానే కట్ చేద్దాము. హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 7.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకుందాం. మామూలుగా హ్యాండ్ని ఎలా అయితే కట్ చేస్తామో అదే ప్రొసీజర్, కానీ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అనేది తక్కువ ఉంటుంది కదా చిన్నపిల్లలకి, అందువల్ల మనం ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ని తగినట్టుగా మనం హ్యాండ్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ 2.5 లేదా 2.75 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. బుజ్జి హ్యాండ్ కాబట్టి 2.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, లేదా 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అంతకు మించి హ్యాండ్ డౌన్ అనేది ఎక్కువ తీసుకోకూడదు. హ్యాండ్ లూజును కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు లూజ్ ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 3.25 ఇంచెస్ ఉంది. నేను 3.5 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. Next arm hole fitting point మనకి 5.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచెస్కి ఈ షోల్డర్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ నీట్గా రావాలి. డైరెక్ట్గా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా నీట్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేద్దాము. ఇలా పేపర్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం బాహుబలి హ్యాండ్స్ని డిజైన్ చేయడం కోసం మధ్యలోకి కట్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే క్రింది వైపున బార్డర్ కోసం, పై వైపున పుట్ట కోసం. నేనైతే 4 ఇంచెస్ పై వైపున క్లాత్ తీసుకుంటున్నాను. క్రింది వైపున పట్టీ కోసం 2.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా పై వైపున బుట్ట కోసం కరెక్ట్గా 4 ఇంచెస్ దగ్గర తీసుకుంటున్నాను. ఇలా మధ్యలోకి లైన్ని డ్రా చేసుకొని ఈ క్లాత్ని మనం రెండుగా డివైడ్ చేసుకోవాలి. పై వైపున బుట్ట కోసం ఎక్స్ట్రా క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసుకుని క్రింది వైపున బార్డర్ ఏమో సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. పై వైపున హ్యాండ్ ఉంది కదా, అక్కడ మాత్రం మనకి ప్రిల్స్ అనేది ఎక్కువ కావాలి కదా, ఆ ప్రిల్స్ కోసం ఎక్స్ట్రా క్లాత్ని పేపర్ మీద కాకుండా మనం ఇప్పుడు లైనింగ్ మీద ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఎక్కడ లోతు తీయాల్సిన పని లేదు. చిన్నపిల్లలకి మనం ఫుల్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం. చిన్నపిల్లల డ్రెస్సెస్కి కానీ దేనికైనా కూడా లోతు అనేది అవసరం లేదనమాట.
ఇప్పుడు ఇలా పేపర్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ మీద ప్లేస్ చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మిగిలిన ఈ లైనింగ్ క్లాత్ని నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో 4 లేయర్స్ సమానంగా ఉండేలా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నాకు 1 మీటర్ లైనింగ్ తీసుకున్న ఇంతే క్లాత్ అయితే మిగిలింది. ఈ క్లాత్లోనే అడ్జస్ట్ చేసి హ్యాండ్స్కి కొంచెం జాయింట్ అయితే వస్తుంది. ముందు వైపున మనం ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ప్రిల్స్ కోసం 2 లేదా 2.5, 3, 3.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. క్లాత్ సఫిషియెంట్గా ఉంటే 4 ఇంచెస్ వరకు కూడా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కదా, ముద్దుగా ఉంటుంది. నేనైతే ఈ ముందు వైపు 2, 2.5 ఇంచెస్ వరకు ప్లేస్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా ప్లేస్ చేసి చెక్ చేస్తున్నాను. కానీ ప్రిల్స్ అనేది చాలా తక్కువ వస్తాయి. అందువల్ల మనకి ఖర్చు వైపు కొంచెం జాయింట్ వేసుకుని కొంచెం ముందు వైపుకి క్లాత్ వచ్చేలా ప్లేస్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా ప్లేస్ చేసి డ్రా చేసుకున్నాను. కానీ ప్రిల్స్ అనేది కొంచెం ఎక్కువ వస్తే బాగుంటుందని ఇంకొంచెం ఖర్చు వైపు జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేస్ చేశాను. కానీ ఈ ప్రిల్స్ అనేది కొంచెం ఎక్కువ వస్తే బాగుంటుంది కదా చిన్నపిల్లలకి, అందువల్ల 3 ఇంచెస్ వరకు పఫ్ కోసం ప్లేస్ చేసుకొని మళ్ళీ హ్యాండ్ అయితే ఎలా ఉందో అలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ప్రిల్స్ 3, 3.5, 4 ఇంచెస్ వరకు తీసుకున్న ఇబ్బంది లేదు. కానీ క్లాత్ ఎక్కువ లేదు కదా, అందువల్ల సైడ్ జాయింట్ వైపు మనకి కొంచెం జాయింట్ వచ్చినా పర్వాలేదని 3 ఇంచెస్ వరకు ప్రిల్స్ కోసం మార్క్ చేసుకొని నెక్స్ట్ హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేస్తున్నాను. ఈ ఖర్చు వైపు కొంచెం అయితే జాయింట్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పైన ప్రిల్స్ అనేది మన ఇష్టం అనమాట. బుట్ట బాగా ఎత్తు కావాలి అని అంటే మీరు 2 ఇంచెస్ సరిపోతుంది చిన్న పాప కాబట్టి. లేదు ఇంకా ఎత్తుగా కావాలంటే 3, 3.5 ఇంచెస్ వరకు అయినా తీసుకోవచ్చు. నేనైతే 3 ఇంచెస్ వరకు బుట్ట ఎత్తు తీసుకుంటున్నాను. లేదు 2.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. చిన్న పిల్లలు కాబట్టి ఎంత బుట్ట ఎత్తుగా ఉన్నా బాగుంటుంది. అందువల్ల 3 ఇంచెస్ పొడవు తీసుకున్నాను, అంటే హైట్ 3 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే వెడల్పు కూడా 3 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఈ బుట్ట ఎత్తు అనేది మన ఇష్టం అనమాట. చిన్నపిల్లలు కాబట్టి నేను 3 ఇంచెస్ పొడవు, 3 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా బాక్స్ని డ్రా చేసుకుని షోల్డర్ దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ ఖర్చు దగ్గరికి మనకి టేప్ ఎంత అయితే ఉందో చూసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ టచ్ చేయాలా ఇలా నీట్గా కరువు అనేది తీసుకోవాలి. కరెక్ట్గా ఈ మార్కింగ్కి టచ్ అవ్వాలి. అలా టచ్ అయితే మనకి ప్రిల్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. ఇలా మార్క్ చేసి క్రింది వైపున హ్యాండ్ కరువుకి టచ్ అయ్యేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కరువు షేప్ అనేది ఇలా రావాలన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. ఇక్కడ నాకు సైడ్ జాయింట్ వైపు కొంచెం జాయింట్ అయితే వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకుంటాను.
హ్యాండ్కి అయితే లోతు తీయాల్సిన పని లేదు. అలాగే ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అని తెలుస్తుంది. ఇక్కడ ప్రిల్స్ని ఇంతవరకు స్టిచ్ చేయాలి. అలాగే కరెక్ట్గా సెంటర్ అని తెలుస్తుంది అనమాట. మనం ప్రిల్స్ని పై వైపున క్రింది వైపున ప్రిల్స్ని స్టిచ్ చేయడానికి ఇలా టక్స్ని ఇస్తే స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుంది. ఇలా పై వైపున బుట్ట హ్యాండ్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ క్రింది వైపున బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని కట్ చేయడం కోసం ఇలా 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకొని నీట్గా కట్ చేసుకుందాము. ఇక్కడ పై వైపున హ్యాండ్ కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా. అలాగే ఈ బార్డర్ క్లాత్ కూడా పై వైపున ఈ రెండు హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ కావాలి కదా, ఆ ఖర్చును కూడా కరెక్ట్గా మార్క్ చేసుకొని క్రింది వైపున బార్డర్కి ఆల్రెడీ నేను ఖర్చు ఇచ్చేసాను. పై వైపున ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేయడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున బార్డర్ని అలాగే పై వైపున హ్యాండ్స్ క్లాత్ని కట్ చేసుకున్నాను కదా. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేశాను. ఇలా లైనింగ్ క్లోత్స్ని అన్నీ కట్ చేశాను కదా. ఇలా రెడీ చేసుకున్న ఈ లైనింగ్ క్లోత్స్ అన్నిటిని ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేసుకుందాం. ఇలా క్రింది వైపున ప్రిల్స్ వచ్చినప్పుడు కరెక్ట్గా హ్యాండ్ అయితే సరిపోతుంది. పై వైపున కూడా ప్రిల్స్ని స్టిచ్ చేసినప్పుడు ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లోత్స్ అన్నిటిని ప్లేస్ చేసుకుని ఫ్రంట్ సైడ్ క్లాత్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, fullblouse అనేది బ్యాక్ సైడ్ మాత్రం ఓపెన్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి జాయింట్స్ ఎక్కడా రాకుండా ఇలా ప్లేస్ చేశాను. కరెక్ట్గా 1 మీటర్ క్లాత్ అయితే సరిపోయింది. మిగిలిన క్లాత్లో ఈ బ్లౌజ్కి సెల్ఫ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను కాబట్టి మిగిలిన ఒక్క పీస్ కూడా వేస్ట్ కాలేదు. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ కూడా జాయింట్స్ అనేది రాకుండా, అలాగే ఇక్కడ మనకి లైనింగ్కి కొంచెం జాయింట్ వస్తుంది కాబట్టి ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాకుండా ఇలా కట్ చేస్తున్నాను. క్రింది వైపున బార్డర్ క్లాత్ను కూడా ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ను కూడా ఓపెన్ చేశాను. క్రింది వైపున పట్టీ ఉంది కదా, ఈ పట్టీని ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి కట్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో హ్యాండ్స్ దగ్గర చూసారా దారాలు అనేది ఎలా కనిపిస్తూ ఉన్నాయో, అలాగే నెక్స్ట్ దగ్గర పైపింగ్ కూడా నీట్గా లేదు కదా. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ గుచ్చుకోకుండా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.